కీర్తనుల గ్రంథము ఆరవ అధ్యాయంలో ఉన్న వచనములు ప్రధాన గాయకునికి అష్టమ మీద తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము యహోవా నేను కృషించియున్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగు చేయుము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు యుందువు తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాలములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసియున్నాను ప్రతి రాత్రియూ కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ వారి చేత అవి చివికి ఉన్నవి యహోవా నా ధ్వని వినియున్నాడు పాపము చేయువారులారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించియున్నాడు యహోవా నా ప్రార్థన అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు ఇంతటితో కీర్తనుల గ్రంథంలోని ఆరవ అధ్యాయంలో ఉన్న పదివచనములు పూర్తి చేయబడినవి